నా కొద్దిగా వెనకకి రా రాజు, అందరికి రాని.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you రఘువీరన్న.
Happy birthday రఘువీర్ రెడ్డి గారు. Happy birthday, happy birthday, long live, long live, happy birthday, long live. జై కాంగ్రెస్, వదిలే టైగర్ శ్రీరామ్ రెడ్డి దామోదర్ రెడ్డి గారి నాయకత్వం, వదిలే టైగర్ శ్రీరామ్ రెడ్డి దామోదర్ రెడ్డి గారి నాయకత్వం, వదిలే రామరెడ్డి సర్వోత్తమ్ రెడ్డి గారి నాయకత్వం, వదిలే కొప్పుల వేణారెడ్డి గారి నాయకత్వం, వదిలే రఘువీరారెడ్డి గారి నాయకత్వం. Happy birthday, happy birthday, long live, long live. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
సపోర్ట్ కొట్టరు సార్, సపోర్ట్ కొట్టరు. ఏ మీటింగ్ చూడు మేము అయితే పాడుతున్నాం.
Happy birthday, happy birthday.
Damodar Reddy గారి నాయకత్వం అన్న కార్తీక.
అదే యూత్ కాంగ్రెస్ చేసేది. యూత్ కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్.
అన్నా.
పెద్దలు, గౌరవనీయులు, మాజీ మంత్రివర్యులు, సూర్యాపేట కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ టైగర్ శ్రీ రామరెడ్డి దామోదర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు స్థానిక జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పట్టణ కాంగ్రెస్, యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ మన నల్లగొండ పార్లమెంటు సభ్యులు కుందూరు రఘువీరారెడ్డి గారి పుట్టినరోజు వేడుకలను వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి పట్టణ అధ్యక్షులు అంజద్ అలీ గారు, రాష్ట్ర కాంగ్రెస్ కుమ్మరికుంట్ల వేణు గారు, జిల్లా యువజన కాంగ్రెస్ నాయకులు మరియు కౌన్సిలర్ ఎలిమినేట్ అభయ్ అభినయ్ గారు, ఇస్రార్ అహ్మద్ గారు, నాయకులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి మేమందరం కలిసి మన నల్లగొండ పార్లమెంట్ సభ్యులు కుందూరు రఘువీరారెడ్డి గారికి మీడియా పూర్వకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి కుందూరు రఘువీరారెడ్డి గారు మన నల్గొండ పార్లమెంటు సభ్యుడిగా దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద మెజార్టీతోటి వారు పార్లమెంటు సభ్యుడిగా ఎన్నిక కావడం జరిగింది. మరి అతి చిన్న వయసులోనే అతిపెద్ద మెజారిటీ రికార్డు కూడా వారి పేరు మీదనే ఉందని తెలియజేస్తూ, వారు ఎన్నికల సందర్భంగా, పార్లమెంటు ఎన్నికల సందర్భంగా ఇక్కడికి విచ్చేసినప్పుడు అందరినీ కూర్చొని దామన్న ఆధ్వర్యంలో ఇక్కడ సూర్యాపేట నియోజకవర్గంలో డెబ్బై వేల మెజారిటీ మన కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా వారికి ఇవ్వడం జరిగింది. మరి ఈ సందర్భంగా వారికి మరొకసారి మేమందరం కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మనందరికీ తెలిసిన విషయమే, రాజకీయాల్లో చాలా సీనియర్ రాజకీయ దురంధరుడు, తెలంగాణ భీష్మాచార్య కుందూరు జానారెడ్డి గారి పుత్రుడు కుందూరు రఘువీరారెడ్డి గారు కావడం, మరియు వారు పార్లమెంటు సభ్యుడిగా ఈ ప్రాంతం నుంచి, మన నల్గొండ పార్లమెంటు నుంచి ఎన్నిక కావడం మనందరం ఈ ప్రాంత వాసులమంతా చేసుకున్న అదృష్టం అని చెప్పి భావిస్తూ, వారు నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థిస్తూ వారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాం.
ఈరోజు మన నల్గొండ పార్లమెంట్ సభ్యులు కుందూరు రఘువీరారెడ్డి గారి జన్మదిన శుభ సందర్భంలో మన తెలంగాణ ముద్దుబిడ్డ టైగర్ రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, యువకిషోరం సర్వతన్న గారి ఆదేశాల మేరకు, కొప్పుల వేణారెడ్డి గారు, భాస్కర్ అంకుల్ భాస్కర్ గారి ఆదేశాల మేరకు ఇవాళ యువజన కాంగ్రెస్ పార్టీ యువజన కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి వారి జన్మదిన వేడుకలు చేసుకోవడం జిల్లా కార్యాలయంలో చేసుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పట్టణ పార్టీ అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ యువతకు మంచి అవకాశం ఇస్తూ మన మాజీ మంత్రి వర్యులు జానారెడ్డి గారి కుమారుడైనటువంటి రఘువీరన్న గారి జన్మదిన వేడుకలు ఇవాళ చేసుకోవడం జరుగుతుంది. వారు దేశంలోనే భారీ మెజార్టీ, మన సూర్యాపేట నియోజకవర్గం నుంచి డెబ్బై వేల మెజార్టీ మన దామన్న గారి అను ఆధ్వర్యంలో చేసుకోవడం ఇవాళ సూర్యాపేటలో చేసుకోవడం చాలా సంతోషకరం. ఇలాంటి పుట్టినరోజులు రఘువీరన్న గారు మరిన్ని చేసుకొని ఉన్నత స్థాయికి పోవాలని చెప్పి కోరుకుంటూ, వారికి మంచి దేవుడు ఆరోగ్య ఆరోగ్యాలంతా మంచి సమకూర్చాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
ఇప్పుడు కుందూరు రఘువీరారెడ్డి గారి గురించి మనందరికీ తెలిసిన విషయమే. వారి తండ్రి గారైనటువంటి కుందూరు జానారెడ్డి గారు ఎంతో సీనియర్ కాంగ్రెస్ నేత. వారి వారు తెలంగాణ రాష్ట్రం సాధి సిద్ధించటానికి వారు వారి కీర్తి ఎంతో ఉంది, వారి కృషి ఎంతో ఉంది. వారి కీర్తిని మనం ఈ సందర్భంగా కొనియాడాల్సి ఉంది. వారే కాక రాజకీయంలో ప్రజాసేవకు అంకితమై ఉండాలనే ఆలోచనతోని తన ఇద్దరు కుమారులను కూడా ఒకరు ఎంపీగా ఒకరు ఎమ్మెల్యేగా ఈరోజు గెలిచిన సందర్భాన్ని చూసినాం. యువ నాయకుడైనటువంటి మన ఎంపీ రఘువీర్ రెడ్డి గారు వారి ఆలోచన విధానం, వారు ఎలక్షన్లలో ఇక్కడికి వచ్చినప్పుడు ప్రతి కాంగ్రెస్ నాయకునికే కాకుండా ప్రజలందరితో కూడా వాళ్ళు ఎలా మమేకమై పనిచేసినారు. వారిని గమనించిన ప్రజలందరూ కూడా వారి సేవలు మనకు అవసరం, ఇలాంటి యువ నాయకులే కావాలని చెప్పి సూర్యాపేట నియోజకవర్గంలో దామన్న ఆధ్వర్యంలో వారికి భారీ మెజార్టీ ఇచ్చిన ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారిని ఎంతో నమ్మకంతో గెలిపించిన నల్గొండ పార్లమెంట్ ప్రజలకు, సూర్యాపేట నియోజకవర్గ ప్రజలకు వారు సేవలు అందించడానికి భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ.
యువకిషోరం అన్న రఘువీర్ అన్న జన్మదిన సందర్భంగా జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు మా తోటి కౌన్సిలర్ అభి అభిధర్ నాయుడు గారిని మాట్లాడాల్సింది కోరుచున్నాను.